కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో సుమారు 2 కోట్లతో అభివృద్ధి పనులకు కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్, పెద్దాపురం ఎమ్మెల్యేలు చినరాజప్ప శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక సామర్లకోట మండలం మాధవపట్నం వద్దనున్న జమునా కాలనీలో ఏప్రిల్ నెల మొదటి రోజు రాష్ట్ర ప్రభుత్వం సామాజిక భద్రత కింద వృద్ధాప్య, ఒంటరి మహిళల, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, మానసిక దివ్యాంగులు తదితరులకు పంపిణీ చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ జిల్లా స్థాయి కార్యక్రమం మంగళవారం పెన్షన్ల పంపిణీలో జిల్లా ఇన్ఛార్జ్ అధికారి జి వీరపాండ్యన్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి, ఇతర ప్రతినిధులతో పాల్గొన్నారు. జమునా కాలనీలో వృద్ధాప్య పెన్షన్దారు షేక్ హాసిని మున్నీషా, వితంతు పెన్షన్దారు మోటూరి కాటమ్మ వృద్ధాప్య పింఛన్దారుల గృహాల వద్దకు వెళ్లి నేరుగా పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ అధికారి, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే పింఛన్ల లబ్ధిదారులతో మాట్లాడి పింఛన్ల సొమ్ము సక్రమంగా అవుతుందా, ఏ సమయానికి పింఛన్లు ఇస్తున్నారు, పింఛన్లు మీ గృహం వద్దకే ఇస్తున్నారా, పింఛన్లు పంపిణీ చేసే సిబ్బంది అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నారా అంటూ లబ్ధిదారుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జమునా నగర్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు 70 లక్షలతో నిర్వహించనున్న బ్రిడ్జ్ పనులకు జిల్లా ఇన్ఛార్జ్ అధికారి, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, కుడా చైర్మన్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ అధికారి జి వీరపాండ్యన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే క్రమంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఈ సమస్యలను సరిచేసేందుకు జిల్లాలకు ప్రత్యేక ఇన్ఛార్జ్ అధికారులను నిర్మించడం జరిగిందన్నారు. సామాజిక భద్రత కింద రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ జిల్లాలో సక్రమంగా చేపట్టాలన్నారు. పింఛన్ల పంపిణీ తీరుపై లబ్ధిదారులకు ఐవీఆర్ఎస్ కాల్స్ పంపించడం జరిగిందన్నారు. ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా పింఛన్లు తీసుకోవడంలో ఎదురయ్యే సమస్యలను నేరుగా తెలుపవచ్చన్నారు. జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ జిల్లా స్థాయి పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం మాధవపట్నం దగ్గర ఉన్న జమునా కాలనీలో జిల్లా ఇన్ఛార్జ్ అధికారి జి వీరపాండ్యన్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి, ఇతర ప్రజాప్రతినిధులు నేరుగా పింఛన్దారుల గృహాలకు వద్దకు వెళ్లి వృద్ధాప్య, వితంతు పింఛన్ల సొమ్ము అందజేశారు. అనంతరం పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప మాట్లాడుతూ తమ నియోజకవర్గంలో 2 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులను చేశామని, రానున్న ఎండాకాలంలో పశువులకి నీటి ఎద్దడి లేకుండా తగు చర్యలు తీసుకోవడంతో పాటు తమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించే దిశగా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు.
ఇంతవరకు మనం చేసిన ప్రతి వర్క్లో మా ప్రయత్నం ఎంత ఉందో అంతకు రెండింతలు ఆయన కష్టపడ్డారు. యాక్చువల్లీ ఉన్న రిజాల్వ్ చేసుకోవడం కానీ, వర్క్కి ఏదైనా ఒక 5 లక్షలు 10 లక్షలు తక్కువైనా నేను ముందు నేను వేయించుకుంటాను డబ్బులు, మీరు స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి చాలా ఎంకరేజ్ చేస్తూ ఆయన ముందుండి నడిపించడం. అంత సీనియర్ వ్యక్తి ఈ చిన్న చిన్న ఇష్యూస్ గురించి కూడా ఆఫీస్కి వచ్చి కూర్చొని.
చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. సో దాంట్లో నన్ను కూడా ఒక భాగంగా చేయడం చాలా సంతోషమైన విషయం. దానికోసం నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు మనము చాలా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వ తరఫు నుంచి చేపడుతూ ఉంటున్నాము. అది ఎంతవరకు సక్రమంగా జరుగుతున్నాయి, దాంట్లో ఉన్న సమస్యలు ఏదైనా ఉంటే దాన్ని సరిచేసి.
ఇలా చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ఆఫీసర్ని వేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ వీరపాండ్యన్ గారు పెద్దాపురం నుంచి రావడం, ఇక్కడికి మాధవపట్నంకి రావడం జరిగింది. మాధవపట్నం మెయిన్గా మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, ఒకటి పెన్షన్ చూడమని చెప్పి చెప్పడం, ఎలా జరుగుతున్నాయి, ఎలాగ ఇంప్లిమెంట్ చేస్తాయో చెప్పడం జరిగింది. దాని మీద వీరపాండ్యన్ గారు పెన్షన్ ఎలా అమలు ఎలా చూశారు. అలాగే రెండోది పశువులకు నీటి తొట్లు వేయాలి, నీటి తొట్లు పని మొదలెట్టమని చెప్పారు. ఇవాళ మా యొక్క మాధవపట్నం కూడా తొట్టి మొదలెట్టడం జరిగింది. అదే చెప్పి ఎన్నో సంవత్సరాలు, 40-50 సంవత్సరాలుగా చేసి చాలామంది ప్రయత్నాలు చేశారు, అవ్వలేదు. మరి ఇది ఎన్ఆర్ఈజీ ద్వారా నా 75 లక్షలు తెచ్చి ఎలా శంకుస్థాపన చేసాం, పని మొదలెడుతున్నాం. అలాగే ఈ రోడ్డు ఒకటి మరి ఎస్సీపేట మీదుగా కాకినాడ రోడ్డు కలిసే రోడ్డు ఇది. ఈ రోడ్డు కలిసి కాకినాడ దగ్గర అయిపోతుంది. అది కూడా చాలా సంవత్సరాలుగా ఇది పెండింగ్ ఉంది. దాన్ని కూడా ఎలా ఓపెన్ చేసుకోవడం జరిగింది. 10 మంది కోటి రూపాయలతో వర్క్ తోటి బ్రిడ్జ్ కానీ రోడ్డు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని ఇలా ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా మాధవపట్నానికి ఇది కోటి రూపాయలు, అది 75 లక్షలు, అలాగే ఇంకొక 10 లక్షలు, ఇంకో 10 లక్షలు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇంకా మాధవపట్నంలో ఈ హౌస్ సైడ్స్ ఒకటి గవర్నమెంట్ ఇచ్చింది, దాన్ని కూడా తొందరగా దారి క్లియర్ చేసి ఆ దారి రోడ్డు ఏర్పాటు చేసి ఆ పట్టాలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మంచినీళ్ళ సమస్య ఉందని చెప్పే మంచినీళ్ళ సమస్య కూడా పరిష్కారం కోసం 45 లక్షలు ఇచ్చి ఇవాళ దాన్ని కూడా ఇలా శంకుస్థాపన చేసాం. అది కూడా అంటే మాధవపట్నంలో పనులన్నీ కూడా ఇంచుమించు 2 కోట్లతో పనులన్నీ కూడా మరి ఇప్పుడు 8 నెలల్లోనే కూడా చేసి ప్రారంభించి ఇలా చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క గ్రామాన్ని కూడా అన్ని గ్రామాలు సమస్యలన్నీ కూడా పరిష్కారం దిశగా ఇవాళ ప్రభుత్వం ఉంది, మేము కూడా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.